మీనా గురించి నీచంగా మాట్లాడిన ప్రభావతి గురించి ఊహించని నిర్ణయం తీసుకున్న సత్యం బాలు. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనా గురించి ప్రభావతి నీచంగా మాట్లాడడం ఏంటి? ప్రభావతి గురించి సత్యం బాలు ఏం నిర్ణయం తీసుకున్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీకు చూసుకున్నట్లయితే బాలు తిరుగులేని గిఫ్ట్ అంటే బహుమతిని తీసుకొస్తాడు. అంత ఏజ్లో కూడా బాలు ఇవ్వవలసిందేంటి? తనకు సంతోషం. ఆ సంతోషాన్ని తీసుకొచ్చి ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఓల్డ్ ఏజ్లో కావాల్సింది చిన్ననాటి జ్ఞాపకాలే కదా. ఆ జ్ఞాపకాలను నెమరేసుకుంటూ చాలా సంతోషంగా గడిచిపోయిన క్షణాలు తిరిగి రావని, గడవాల్సింది ఇంకా కొంచెం ఉందని అర్థం చేసుకుని మిగిలిన జీవితాన్ని సంతోషంగా గడుపుతారు అన్న ఉద్దేశంతో సుశీలమ్మకు చిన్ననాటి స్నేహితులను బహుమతిగా ఇస్తాడు. ఆ బహుమతికి సుశీలమ్మ మనసుకు నచ్చి తన మనసుకు ఏ బహుమతి అయితే తాకుతుందో వాళ్ళకే నేను ఇచ్చే సర్ప్రైజ్ ఉంటుంది అని చెప్పింది కదా. సో బాలు మీనాలకే ఆ సర్ప్రైజ్ ఇచ్చేసరికి ప్రభావతి తట్టుకోలేకపోతుంది. అసలే కామాక్షి దగ్గరికి వెళ్ళి మరీ ఆ గిఫ్ట్ అడిగి మరీ తీసుకొచ్చింది కదా, రూపాయి ఖర్చు లేకుండా. అందుకనే ఇచ్చేదేదో నాకే ఇవ్వాలి అని కోరుకున్న ప్రభావతికి స్వార్థం ఎప్పటికీ గెలవదు అన్నది మరొక్కసారి రుజువు చేసినట్టుగా మీనా బాలులకే బహుమతి ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే సుశీలమ్మ నిద్రలేచి, బాలు ఆలస్యం అవుతుందిరా అని చెప్పాను కానీ వచ్చేస్తున్నాను షీలా డార్లింగ్ అని చెప్పి గబగబా కాఫీ తాగి అక్కడి నుంచి కాస్త సుశీలమ్మను తీసుకుని బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళిన తర్వాత ఎలా వచ్చావో అలా వెళ్ళిపోతున్నావు అనగానే, అదేరా నాకు బాధగా ఉంది, నిన్న నా పుట్టినరోజు నువ్వు నాతో ఉంటావు అనుకున్నాను, కానీ నువ్వు నాతో లేకుండా బయటికి వెళ్ళిపోయావు అని చెప్పనేసరికి, మరి మీ ఫ్రెండ్స్ని తీసుకురావాలంటే బయటికి వెళ్ళక తప్పదు కదా, అందుకోసమై వెళ్ళాను అని చెప్పి సుశీలమ్మ కాస్త బాలు నచ్చ చెప్తాడు. వీలు చూసుకుని ఒక వారం 10 రోజుల్లో మీనా నేను వస్తాంలే అని చెప్పాను కానీ ఆ పని చెయ్యండిరా, కొంచెం మీనాకు రెస్ట్ అయినా దొరుకుతుంది అని చెప్పి సుశీలమ్మ కాస్త చెప్పి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇంకా బాలు సుశీలమ్మను తీసుకువెళ్ళడంతో సరాసరి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి రావడంతో నాన్న నాన్న అంటూ పిలుస్తాడు. అప్పటికీ మీనాకు భయంగానే ఉంటుంది. ఎందుకంటే సుశీలమ్మ పుట్టినరోజు అయ్యేంత వరకు మాత్రమే ఓపిక పట్టు ఉండమని చెప్పింది కదా. ఎప్పుడైతే సుశీలమ్మ పుట్టినరోజు అయిపోతుంది, సుశీలమ్మ కూడా వెళ్ళిపోతుందో ప్రభావతి మీద ఇటు మనోజ్ మీద బాలు విరుచుకు పడదామని సిద్ధమైపోయే వస్తాడు. నాకు తెలిసి ఈయన బంగారం గురించి గొడవ పెట్టడానికే వచ్చారు, ఎప్పుడెప్పుడు అమ్మమ్మ గారు వెళ్తారా అని ఇప్పుడు వరకు ఓపిక పట్టారు, ఇంకా ఆయన్ని ఆపడం ఎవ్వరి వల్ల కాదు అని చెప్పి మీనా కాస్త అనుకుంటూ, ఏంటి ఎంత ఉదయాన్నే గొడవ పెట్టేస్తారా అని చెప్పాను కానీ, ఏంటి మీనా ఏం మాట్లాడుతున్నావు? గొడవ పెట్టకపోతే ఆ నగలు ఎవరు అమ్ముకున్నారో లేక తాకట్టే పెట్టుకున్నారో ఎలా తెలిసేది? అయినా నా భార్య నగలు తీసుకోవాల్సిన అవసరం ఇంట్లో ఎవరికుంది? ఆ ప్రభావతమ్మకు ఆ లక్షల మింగినోడికి తప్ప వేరే వాళ్ళెవరికీ ఆ అవసరం లేదు, ఎవరు ముట్టుకోరు కూడా. పైగా నగలు తీసుకున్నదే కాక గోల్డ్ కవరింగ్ నగలు చేతికిస్తారా? అక్కడ మనకు షాప్లో ఎంత అవమానం జరిగింది. నువ్వు మర్చిపోతావేమో మీనా, నేనైతే మర్చిపోను, ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను అని చెప్పాను. కానీ ఏంటమ్మా మీనా, బాలు ఏంటి అంత గట్టిగా కేకలు వేస్తున్నాడు, ఏం జరిగింది అనగానే, ఏమీ లేదు మామయ్య గారు అని చెప్పనేసరికి, లేదు నాన్న ఉంది, ఖచ్చితంగా ఉంది, తేల్చాల్సిన విషయమే ఉంది. ఈ 2 రోజులు నేను కడుపులోనే దాచుకున్న విషయాన్ని ఇంకా నేను దాచుకునే పరిస్థితి లేదు, బయటకు కక్కాల్సిందే అనగానే, ఏం కక్కుతావురా, నట్టింట్లో కానీ కక్కుతావా ఏంటి అని చెప్పనేసరికి, అవును నీ మీద ఈ లక్షల మింగినోడి మీదే కక్కుతాననగానే, పొద్దు పొద్దుటే ఏంటమ్మా ఈ గొడవ అనగానే, నోరు ముయ్యిరా, పొద్దు పొద్దుటే గొడవ, మీరిద్దరూ చేసిన పనికి మాకక్కడ ఎంత అవమానం జరిగిందో తెలుసా అని చెప్పాను. కానీ అసలు ఏమైందిరా బాలు, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అనగానే, మొన్న నేను అమ్మను ఏమివ్వమని అడిగాను నాన్న, మీనా నగలు కదా ఇవ్వమని చెప్పాను, మరి మీనా నగలు ఇవ్వకుండా గోల్డ్ కవరింగ్ నగలు ఇవ్వడం ఏంటి నాన్న అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావురా, గోల్డ్ కవరింగ్ నగలు ఇవ్వడం ఏంటి, అవి మీనా బంగారమే కదా అని చెప్పాను. కానీ మీనా బంగారము అని అంతా అనుకుంటున్నాము, నిజానికి అవి బంగారపు నగలు కాదు, గోల్డ్ కవరింగ్ నగలు. చూసావా చూసావా వాళ్ళిద్దరూ ఎలా మొహాలు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారో, నిజం బయట పడిపోయిందని ఎలా లోపల టెన్షన్ పడుతున్నారో వాళ్ళు మొహం చూస్తూనే రంగులు కనిపిస్తున్నాయి కదా నాన్న అని చెప్పాను. కానీ ఏంటి ప్రభా ఏంటిదంతా, ఏ మీనా నగలు మీనాకు ఇవ్వలేదా ఏంటి? మీనా నగలే కదా నీ దగ్గర ఉన్నాయి, మరి ఆ నగలు ఇవ్వకుండా ఏ గోల్డ్ కవరింగ్ నగలు ఇవ్వడం ఏంటి, అసలు ఏం జరిగింది ప్రభా అని చెప్పాను. కానీ అంత జాయిగా అడిగితే ఎలా చెప్తారు నాన్న, ఈ లక్షల మింగినోడిని 4 పట్టుకు పీకితే మొత్తం విషయమంతా బయటకు వస్తుంది అనగానే, రే ఏం మాట్లాడుతున్నావురా, గోల్డ్ కవరింగ్ నగలేంటి, అవి మీనా ఆ రోజు తీసి నా మొహం మీద కొట్టిన నగలే, నేను కొంచెం పేస్ట్ పెట్టి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టాను అంతే తప్ప అవి గోల్డ్ కవరింగ్ నగలు కాదు అనగానే, అమ్మో అమ్మో ఎంత అబద్ధం ఆడుతున్నావు ఏంటి ప్రభావతమ్మా, దొంగతనాలు చేయడంతో పాటు అబద్ధాలు చెప్పడం కూడా చాలా సునాయాసంగా ఆడుతున్నావే. మీనా ఇచ్చిన బంగారం నగలవి, మెళ్ళో వేసుకున్న బంగారం కాస్త తీసి ఒలిచి అలా ఇచ్చేసింది మీనా. బంగారం కోసం అంత ఆశపడేదే అయితే నువ్వన్న మాటను పెద్దగా పట్టించుకోకుండా ఆ నగలు వేసుకునేది కదా, కానీ నువ్వు పదే పదే నువ్వేదో కొని తీసుకొచ్చినట్టుగా మీనాను అవమానిస్తూ మాట్లాడావు. నిజానికి అవి ఇచ్చింది షీలా డార్లింగే కదా, నువ్వేదో నీ పుట్టింటి నుంచి తీసుకొచ్చి ఇచ్చినట్టుగా మీనాని మాటలంటే మీనా కోపంతో నా భర్త కొన్నప్పుడే వేసుకుంటాను అని నీకు తీసి ఇచ్చేసింది.
పైగా మళ్ళీ ఇప్పుడు గోల్డ్ కవరింగ్ నగలు ఇచ్చింది అని అంటున్నావా అనగానే, ఇవి బంగారపు నగలేనే అని చెప్పనగానే, కాదత్తయ్య కవరింగ్ నగలు అనేసరికి ఇంకా ప్రభావతి కాస్త నగల్ని చేతిలో పెట్టేస్తుంది. ప్రభావతికి మీనా చేతిలో పెట్టడంతో నేలను విసిరి కొడుతుంది. ప్రభా, నీకేమన్నా పిచ్చా ఏంటి? అవి కవరింగ్ నగలే కావచ్చు, మా ఆడపిల్ల పుస్తెల తాడే కదా, గాజులే కదా, అలా విసిరి పాడేస్తున్నావేంటి అనగానే, మరి ఏం చేయమంటారు, ఇచ్చిందేమో రోల్డ్ గోల్డ్ నగలు, పైగా బంగారపు నగలు తీసుకెళ్లి పుట్టింట్లో ఇచ్చేసి ఉంటుంది. మెడలోనే ఉంటే అనుమానం వస్తుందని అప్పుడు ఏదో ఒక గొడవ చేసుకుని ఆ రోల్డ్ కవరింగ్ నగలు కాస్త నాకు ఇచ్చేసింది. నా దగ్గరే కదా ఉన్నాయి, మనోజో నేనో తాకట్టు పెట్టుకున్నామని అందరూ మమ్మల్ని ఆడిపోసుకోవాలి అన్న ఉద్దేశంతో ఇంత నాటకమాడింది. అమ్మ అమ్మ నాకు అప్పుడు తెలియలేదు, ఇప్పుడు అంతా తెలుస్తుంది. కావాలని మీనా ఆ నగలను పుట్టింటికి చేరవేసి ఆ విషయం బయటపడకుండా ఉండడం కోసం గొడవ చేశానని నగలు తీసిస్తావా? అసలు నువ్వు మనిషివేనా? ఎంత దోచిపెడతావే నీ పుట్టింటి వాళ్ళకి అనగానే, అత్తయ్య మర్యాదగా మాట్లాడండి అనగానే, ఏంటే నీకు ఇచ్చేది మర్యాద? నువ్వే నన్ను మోసం చేసి పైగా నీ మొగుడుతో నాకు ఇంతమందిలో అవమానం పడేటట్టు చేస్తావా? బోడి నీ నగలు నేను తాకట్టు పెట్టుకున్నానని చెప్తావా నిన్ను అంటూ ప్రభావతి కాస్త మీనా మీదకి చెయ్యెత్తేసరికి ప్రభా అని చెప్పనేసరికి ప్రభావతి ఆగుతుంది. అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా? ఆడపిల్ల నగల్ని బంగారాన్ని కాకపోయినా మంగళసూత్రాలంటే సాంప్రదాయమే కదా, అవి తీసి నేలనేసి కొడతావా? అసలు నువ్వు ఆడదానివేనా? నువ్వు ఒకరి భార్యవన్న విషయం నీకు అసలు గుర్తుందా? భర్త అంటేనే విలువలేదు నీకు, మంగళసూత్రాల మీద ఆ మాత్రం గౌరవం నీకెక్కడి నుంచి వస్తుందే? నీకసలు ఎలాంటి గౌరవం లేదు, ఎలాంటి భక్తి లేదు, మంగళసూత్రాలంటే విలువ లేదు. చిచి, నీలాంటి దాంతో ఇన్ని సంవత్సరాలు ఎలా కలుసున్నానా అని నా మీద నాకే అసహ్యం కలుగుతుంది. ఇంతమంది పిల్లలు పుట్టారు, అయినా నీకు మాత్రం బుద్ధి రాలేదు, జ్ఞానం కూడా రాలేదు. నువ్వు అసలు ఆడదానివో అసలు మనిషివే కాదని క్లియర్గా అర్థమైంది. ఇంకా నేను నిర్ణయం తీసుకుంటున్నాను రబ్బాలు అనగానే, నీ ఇష్టం నాన్న, నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా పర్వాలేదు, లేదా నేనే నిర్ణయం తీసుకుంటాను అనగానే, ఏంట్రా అని చెప్పనేసరికి, నా భార్యకు నాకు ఇంత అవమానం జరిగిన చోట ఒక్క క్షణం కూడా నేను ఇంట్లో ఉండను, నా భార్యను తీసుకుని వెళ్ళిపోతాను అనగానే, ఆ పని చేయరా, దరిద్రం వదిలిపోతుంది అనగానే, ఏం మాట్లాడుతున్నావు ప్రభా? ఎవరు ఎవరింటికి దరిద్రం? బాలు మీనా ఉండడం వల్ల కాదు దరిద్రం, నువ్వు నీ కొడుకు ఉండడం వల్ల దరిద్రం. గుండెల మీద చెయ్యేసుకుని చెప్పు, ఆ గోల్డ్ కవరింగ్ నగలు మార్చింది నువ్వని.
అబద్ధాలు చెప్తున్నావా అని చెప్పాను. కానీ లేదు నాన్న, ఖచ్చితంగా రుజువు చేస్తాను. ఆ కవరింగ్ నగలు ఎలా వచ్చాయో, ఎలా బంగారపు నగలు మాయమయ్యాయో ఖచ్చితంగా రుజువు చేస్తాను. నా భార్య మీద నింద వేస్తుందా, పుట్టింటికి చేరవేసింది అని అంటుందా? మా అత్తగారు అంత దీన స్థితిలో లేదు, మేమిస్తే తీసుకునే అంత స్థితిలో లేదు. ఉన్నంతలోనే ఆవిడే పూలమ్ముకుని కష్టపడి కూతుర్ని కొడుకుని చదివించుకుంటుంది. ఎంతో కొంత మాకు పెట్టడం కూడా జరుగుతుంది ఆవిడే, అంతే తప్ప మా నుంచి ఏ రోజు కూడా ఏ ఒక్క రూపాయి కూడా ఆశించలేదు. అలాంటి ఆవిడ గురించి తప్పుగా మాట్లాడుతూ మీనా బంగారం దొంగతనం చేసిందంటుందా? అంత బంగారం గురించి ఆశ ఉంటే నా భర్త కొనిచ్చేంత వరకు వేసుకోనని పసుపు తాడు కట్టుకుని పసుపు కొమ్మ కట్టుకుని ఎన్ని రోజులుంది నాన్న మీనా? తర్వాతే కదా మంగళసూత్రాలు చేయించి తీసుకొచ్చి ఇచ్చాను. అప్పటి వరకు పసుపు కొమ్ముతోనే కదా ఉంది. అది ఏమి కంటికి కనిపించదు. బంగారం మేమే తాకట్టు పెట్టుకున్నామని నోటుకొచ్చినట్టల్లా ప్రభావతమ్మ ఎలా మాట్లాడుతుందో చూసావా నాన్న అని చెప్పాను. కానీ అందుకే రా నిర్ణయం తీసుకున్నాను, మీ అమ్మకు విడాకులు ఇచ్చి శాశ్వతంగా పుట్టింటికి పంపించేస్తాను. భర్త అంటే విలువ లేదు, అసలు కుటుంబం అంటే గౌరవం లేదు, భర్త పరువు గురించి ఆలోచన లేదు, ఎవరు ఏమిస్తానంటే దానికోసం చేయి చాచేయడమే. భర్తకు అవమానం జరుగుతుంది. ఎవరైనా ఒక మాట నోరు జారి ఏమన్నా మాట అన్నా పెద్ద పట్టించుకోదు. అయ్యో నా భర్తను తక్కువ చేసి మాట్లాడుతున్నారే, నా భర్త ఉన్నంతలోనే ఎంతో కష్టపడి నాకు సంపాదించి పెట్టాడు. అయినా 30 సంవత్సరాల సర్వీసులో ఏ రోజు కూడా ఇంటి దగ్గర కూర్చుంది లేదు. ఇంతమంది పిల్లల్ని చదివించి భోజనం పెట్టి పోషించి పెద్దవాళ్ళని చేయడం అంటే ఎంత కష్టం. అదంతా నా భర్త రెక్కల కష్టం మీదే కదా జరిగింది. నా భర్త పగలు రాత్రి డ్రైవింగ్ చేయడం వల్లే కదా జరిగింది అని ఏ రోజైనా సరే ఇంత కాకపోతే ఇంత ప్రేమనైనా చూపించావా? అసలు నువ్వు ఆడదానివైతే కదే ప్రేమను చూపించడానికి. పిల్లలకనే ఒక యంత్రంలా ఉన్నావే తప్ప నీకు మనసు లేదు, ఎదుటి వాళ్ళ మీద ప్రేమ లేదు, ఒక ఆప్యాయత, ఒక బంధం ఏమీ లేదు. నువ్వు బండరాయివే. నీకు డబ్బుంటే చాలు, ఆ డబ్బు ఎవరిచ్చినా సరే ఏం చేయడానికైనా సిద్ధపడవు. చిచ్చి, నీలాంటి దాంతో ఇన్ని సంవత్సరాలు ఉన్నందుకు నా మీద నాకే చాలా జుగుప్సగా ఉంది అని చెప్పి సత్యం అంటాడు. అది కాదండి నేను అని చెప్పాను. కానీ ఇంకొద్దు ప్రభా, నువ్వు చెప్పే సంజాయిషీలు నేను వినదలుచుకోలేదు, నీ మాటలు నేను వినదలుచుకోలేదు. నువ్వు అన్న ప్రతి మాట కూడా నా మనసును తాకింది ప్రభా. మీనాను ఇంటి కోడలుగా తీసుకొచ్చింది నేను. ఎందుకంటే నా బస్ కింద వాళ్ళ నాన్న సాంబయ్య చనిపోయాడు కాబట్టి తనకు ఏదో రకంగా సహాయం చేయాలని డబ్బు సహాయం చేశాను. వాళ్ళు నా దగ్గర ఏమాత్రం డబ్బు కూడా ఆశించలేదు. పైగా కట్నం కావాలి, ఆడపడుచు కట్నం కావాలని నువ్వే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నావు. నీ కొడుకు పెళ్లి పీటల మీద మోసం చేసి వెళ్ళిపోయాడు. నీ కొడుకు అలా చేయడం కూడా మంచిదే జరిగిందిలే. బాలు లాంటి మంచి మనసున్న అబ్బాయి మీనాకు భర్తగా దొరికాడు. మీనాకు మనోజ్కిచ్చి పెళ్లి చేద్దాము అన్న ఆలోచన నాకున్నా మనోజ్ గాడు వెళ్ళిపోవడంతో బాలుగాడిని మీనా పెళ్లి చేసుకుని మొదట్లో బాధపడినా తర్వాత వాడిని చక్కదిద్దుకుని ఒక దారికి తెచ్చుకుని ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నారు. నువ్వు ఒక తల్లిలా అది చూసి ఎంతో సంతోషపడాలి. కానీ వారవలేని తనంతో ఎప్పటికప్పుడు మీనాని ఇబ్బంది పెట్టడమే కాదు, ప్రతి క్షణం మీనాని నీ మాటలతో నీ చేష్టలతో బాధ పెడుతూనే ఉన్నావు. ఇంకా నిన్ను నేను ఊరుకోలేను అనగాని వదిలేశాను మామయ్య అని చెప్పాను. కానీ ఏం వదిలేయాలే, మా ఆయనకి బాగా నా మీద లేనిపోనివి చెప్పావు కదా, చిచ్చి నీది ఒక బతికేనా, నువ్వు ఒక ఆడపిల్లవే కదే, మరొక ఆడదాని జీవితం నాశనం చేయడానికి సిగ్గులేదనగానే ప్రభా మీనా నువ్వు ఒక్క మాట అన్నా కానీ నేను అస్సలు ఊరుకోను. నీ విషయంలో మీనా నాకు ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. నువ్వేంటో, నీ మనస్తత్వం ఏంటో, నీ బుద్ధేంటో అన్నీ నాకు తెలుసు. ఎదుటి వాళ్ళని ఎలా ఎంత దారుణంగా మాట్లాడతావో, వాళ్ళ మనసును తాకేటట్టుగా నువ్వు ఎంతలా సూదులతో గుచ్చేటట్టుగా మాటల్ని విసిరేస్తావో నాకు బాగా తెలుసు ప్రభా. నీ గురించి ఒకరు ప్రత్యేకించి నాకేం చెప్పక్కర్లేదు. గత 30 సంవత్సరాల నుంచి నీతో కలిసున్నాను. నువ్వేంటో నీ బుద్ధేంటో నాకు తెలీదా? చిచి, నీలాంటి మనస్తత్వం ఉన్నదాన్ని ఇన్ని రోజులు భరించడమే నా ఓపిక తగ్గింది. ఇంకా నా వల్ల కాదు. నీకు విడాకులిచ్చి శాశ్వతంగా నిన్ను మీ పుట్టింటికి పంపించేస్తాను. ఇంకా నిన్ను నేను భరించలేను. రీజన్ ఏంటంటే ప్రతి క్షణం నా కొడుకును కోడల్ని అందరినీ కూడా నోటి మాటలతో సాధిస్తుంది అని చెప్తాను. ఇంట్లో వాళ్ళంతా సాక్ష్యం చెప్పడమే కాదు, చుట్టుపక్కల వాళ్ళు కూడా నీ గురించి చెప్తారు. ఎందుకంటే నువ్వు మీనాన్ని ఎంతలా టార్చర్ పెడుతున్నావో అందరికీ తెలుసు కాబట్టి అని చెప్పి సత్యం అనేసరికి అది కాదండి అని చెప్పాను. కానీ మరి బంగారపు నగలు ఎవరు తీసుకున్నారు? మీనా కొండవలసిన బంగారపు నగలు ఏమయ్యాయి? అక్కడ గోల్డ్ కవరింగ్ నగలు ఎలా వచ్చాయి ప్రభా, చెప్పు ఎలా వచ్చాయి అని చెప్పనేసరికి అది అది అనగానే ఇప్పుడు గనక నువ్వు చెప్పకపోతే శాశ్వతంగా నీకు విడాకులు ఇచ్చి నీ పుట్టింటికి పంపించేయడం ఖాయం. ఇందులో ఎలాంటి మార్పు లేదు, ఎలాంటి నిర్ణయం లేదు. నా భార్య నా ఇంట్లోనే దొంగతనం చేసింది, నా కోడలు బంగారమే అని కేసు పెట్టి మరీ జైల్లో పెట్టిస్తాను అని చెప్పనేసరికి వద్దు, నిజం చెప్తాను అనగానే, ఏంటా నిజం? ఆ బంగారం ఏం చేశావు? కవరింగ్ నగలు ఎలా వచ్చాయి? మీనా మీద ఇంత విరుచుకు పడడానికి కారణం ఏంటి అని చెప్పనేసరికి, మనోజ్ షోరూం పెట్టాడు కదా, అందులో 4 లక్షల రూపాయలు నష్టపోయాను అని చెప్పాడు. ఆ విషయం రోహిణికి తెలిస్తే రోహిణి తనను ఎక్కడ కోప్పడుతుందో, మళ్ళీ తనతో మాట్లాడకుండా వెళ్ళిపోతుందేమోనన్న భయంతో మనోజ్ కాస్త నా దగ్గరికి వచ్చి నా కాళ్ళు పట్టుకుని బ్రతిమాలాడు. అమ్మా, ఎలా మోసపోయాను, నువ్వే నాకు ఏదో రకంగా సహాయం చెయ్యాలి అని అడిగాడు. నేనేం చేయగలనరా అని చెప్పనేసరికి, మీనా నగలు ఉన్నాయి కదా ఇవ్వు అని నాకు మాయ మాటలు చెప్పి అవి తాకట్టు పెడతాను అని చెప్పి తీసుకువెళ్ళాడు. తీరా మోసి ఆ నగలు ఏమైందిరా, ఏం చేశావు అంటే అమ్మేశాను అని అప్పుడు చెప్పాడు. ఈలోపు బాలు ఏమో నగలు కావాలని అన్నాడు. ఎక్కడి నుంచి తీసుకురావాలి? నగలు లేవు అంటే అమ్మేశాను అంటే మీరు ఎక్కడ కోప్పడతారో అన్న భయంతో ఇంకా నగల్ని కాస్త కవరింగ్ నగలు సేమ్ నగలు తీసుకొచ్చాను. అది తీసుకొచ్చి మీనా బాలులకి ఇచ్చేసరికి వాళ్ళు కాస్త షాప్కి వెళ్ళారు. అక్కడ గోల్డ్ కవరింగ్ నగలన్న విషయం తెలియడంతోనే వాళ్ళు ఇంటికి వచ్చి గొడవ చేస్తారేమోనని కంగారు పడ్డాం. కానీ మీనా బాలు అలా గొడవ చెయ్యలేదు అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అనేసరికి, ఓహో వాళ్ళు గొడవ చేయలేదు కాబట్టి వాళ్ళు నోరు మూసుకుని ఊరుకుంటారని నువ్వే మీనా మీద రివర్స్లో గొడవ మొదలు పెట్టావన్నమాట. నీ పుట్టింటికి దోచిపెట్టావు, ఆ వాళ్ళకి దోచిపెట్టావు, వీళ్ళకి దోచిపెట్టావు అంటూ నీ నోరిచ్చుకుని మీనాను ప్రతి క్షణం బాధ పెట్టాలి కాబట్టి మీనాను అవమానిస్తున్నానన్నమాట. ఎన్ని రోజులు ఎంత కాలం అని నీ కొడుకును ఇలా వెనకేసుకొస్తావే? నీ వల్లే కదే వాడు సోమరిపోతులా తయారవుతున్నాడు. వాడు 4 లక్షల రూపాయలు పోగొడితే ఆ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పాలి, లేదా రోహిణికైనా చెప్పాలి. ఎవరికీ చెప్పకుండా మీనా నగలు అమ్ముకుని మరీ డబ్బులు తీసుకోవాల్సిన అవసరం ఏంట్రా అంటూ చెంప పగల కొడతాడు సత్యం అయితే. అది కాదు నాన్న, అది ఇంట్లో తెలిస్తే బాలు అని చెప్పాను కానీ చిచి నోరు మీరా, బాలు ఏదో అంటాడని భయపడి బాలుగాడి పెళ్ళం నగలే అమ్మేశావా? రేపన్నా రోజున నగలిచ్చిన మీ అమ్మ ఇక్కడ బాధపడుతుంది, ఇబ్బంది పడుతుందని నువ్వు ఆలోచించలేకపోయావు. నువ్వెప్పుడూ ఆలోచిస్తావు కదా ప్రభా, పెద్ద కొడుకు నాకు ఏదో చేసి పెట్టేస్తాడు, నన్ను అంతఃపురంలో సింహాసనం మీద కూర్చోపెట్టేస్తాడు అని పగటి కలలు కంటూ ఉంటావు కదా. నీవు వాడి మీద ప్రేమతో మీనా నగల్ని వాడికి ఇచ్చావు. నువ్వేం చెప్పిచ్చావు? తాకట్టు పెట్టుకోమనే కదా ఇచ్చావు అనగానే అవునండి అనగానే, వాడు నీకు ఎంత కష్టం వచ్చినా, నీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా, నిన్ను ఎవరేమన్నా వాడికి సంబంధం లేదు అన్నట్టుగానే ఇచ్చిన నగల్ని అమ్మేసుకున్నాడు. వాడు ఎంత ధైర్యంగా చేసుంటాడు? రేపన్నా రోజున మీనా నగలు అడగదా? అడిగితే అప్పుడు మా అమ్మ ఎలా తీసుకొచ్చిస్తుంది? ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తుంది? నేను మా అమ్మని ఇబ్బంది పెడుతున్నాను అన్న ఇంగిత జ్ఞానం కూడా వాడికి లేదు.
వాడు నీ కొడుకు, నీ ముద్దుల కొడుకు. నువ్వు ఏమైపోతే సంబంధం లేదు అనుకున్నవాడు నీ ముద్దుల కొడుకు అంతే కదా. ప్రతి క్షణం నీ గురించి ఆలోచించేవాడు నీకేమీ కానోడు. చిచ్చి, నీలాంటి దాన్ని ఇంకా నా వల్ల కాదు భరించడం. ఇన్ని సంవత్సరాలు ఏదో ముక్కు మూలుకుని ఏదో రకంగా గోదావరి ఈనట్టుగా మొత్తం సంసారాన్ని లాక్కొచ్చాను. ఇక నా వల్ల అయితే కాదు, ఇంకా నేను నిన్ను భరించడం నా వల్ల కాదు. తక్షణమే నువ్వు నా ఇంట్లోంచి వెళ్ళిపో ప్రభా, నీకు విడాకుల నోటీస్ పంపిస్తాను, దయచేసి వెళ్ళిపో అనగానే, ఈ వయసులో ఎక్కడికి వెళ్ళనండి అనగానే, వయసుకు మించి నువ్వు ఎక్కువ చేస్తున్నావు, వయసుకు తగ్గట్టు ఏ రోజైనా ప్రవర్తించావా? నీ వయసుకు అసలు విలువే ఉందా? అత్తగారి స్థానంలో ఉన్నావు నువ్వు, ఒక బిడ్డకు తల్లివే కదా. ఒక ఆడపిల్ల ఈ ఇంటి నుంచి వేరే ఇంటికి వెళ్ళింది. నిన్న మౌనిక ఏం చెప్పిందో వినలేదా? మా అత్తయ్య గారు చాలా మంచివారు అని చెప్పి చిన్నదాంతో కూడా చీ అనిపించుకున్నావు కదే, నీలో అసలు మార్పు రాదా? నువ్వే నగలు తీసుకుని నువ్వు నీ కొడుకు కలిపి నగలు అమ్ముకుని అటు తిరిగి ఇటు తిరిగి మీనా నగల్ని తీసి నేలనేసి కొడతావా అంటే అరిచి గొడవ చేస్తే నిజం అబద్ధం అయిపోతుంది. ఇక్కడ నా కవరింగ్ నగలు తీసుకెళ్ళింది మీనా అని అందరూ నమ్మాలి అన్న ఉద్దేశంతో నగలను తీసి కాస్త కింద నేలనేసి కొట్టేశావు నువ్వు. వావ్, సూపర్, నిజంగా నీ తెలివితేటలు అమోఘమని చెప్పాలి. ఒక గొడవను ఆపడం కోసం ఇంకొక పెద్ద గొడవ చేస్తే గొడవ ఆటోమేటిక్గా ఆగిపోతుందని ఎంత తెలివితేటలుగా ఆలోచించో ప్రభా. మీనా నగలు కొట్టేసి మీనా మీదే నింద వేసి మీనానే నోరు మూయించేసి తన మీదకే చెయ్యెత్తేశావు. తప్పులు నువ్వు చేసి భలే భలే చేసావు ప్రభా, నీలా ఎవరూ చేయలేరు. నీ తెలివితేటలు ఎవరికీ లేవు, నీలాంటి చావు తెలివితేటలు ఎవరికి ఉండాలని కూడా అనుకోవడం లేదు అని చెప్పి ఇంకా సత్యం అయితే, నాన్న ఇంకా మా వల్ల కాదు, మేము వెళ్ళిపోతామని చెప్పాను, కానీ నువ్వెక్కడికి రా వెళ్ళిపోతావు, దీన్నే పుట్టింటికి పంపించేస్తాను, ఇంకా నేను దీన్ని భరించలేనని చెప్పాను కదా. పాపం మీనా సంవత్సరం కాలం నుంచి ప్రభావతి తిట్టే తిట్లకి చేసే పనులకి ఇంట్లో అంత చాకరీ చేస్తుంది, ఎక్కడా ప్రశాంతత లేదు, హమ్మయ్యా అని కూర్చున్నది కూడా లేదు. మీనా ఎప్పుడు కూర్చోవడం చూడలేదురా నేను ఈ సంవత్సర కాలంలో. ఎప్పుడు వంటగదిలో వంట చేసుకోవడమో, లేక హాల్లో నిలబడి ఉండడమో, లేక ఎదురుగా గుమ్మాలో ముగ్గులు వేయడమో ఇదే తప్ప మీనా అమ్మయ్యా అని కుర్చీలో కూర్చున్న పాపాను పోలేదు. ఎప్పుడు ఉదయం నుంచి ఆ వంటగదిలో హాల్లో అక్కడ ఇక్కడ పని చేస్తూనే ఉంది. చేసిన అమ్మాయికి కొంచెం కాకపోతే కొంచెమైనా విలువివ్వాలి కదా. చెయ్యని వాళ్ళని నెత్తిన పెట్టుకుని కూర్చుని చేసిన వాళ్ళని ఇంకా ఇంకా అనగతొక్కే ఎలాంటి అత్తగారు మాత్రం ఏ కోడలికి ఉండకూడదు రోయ్.
దీన్ని మీనాను ప్రభావతిని ఒకచోట ఉంచితే ఎట్టి పరిస్థితుల్లో ప్రభావతిలో మార్పు రాదు. ఎందుకంటే మీనాని కోడలుగా అంగీకరించదు కాబట్టి. సో ప్రభావతిని పుట్టింటికి పంపించేస్తే నేను ఉన్నంత జీవితం కూడా ప్రశాంతంగా గడుపుతాను. సమయానికి ఇంత ముద్ద నా కోడలు పడేస్తుంది. నా కొడుకు ఏమైనా కావాలంటే తీసుకొస్తాడు. చివరి క్షణంలో అయినా నాకు ప్రశాంతతనివ్వండిరా. ఈ ప్రభావతిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఉండనివ్వద్దురా అని చెప్పి సత్యం అనేసరికి, క్షమించండి, ఇంకెప్పుడు ఈ తప్పు చెయ్యను అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త చేతులు జోడించి అడుగుతుంది. చిచ్చి, నువ్వు క్షమించమని నన్ను అడుగుతున్నావా? అయినా నీకెవరి క్షమాపణలు అవసరం లేదు కదా ప్రభా. నీకు కుటుంబమే అవసరం లేదు. నీకెంతసేపు కొడుకుంటే చాలు. లేక ఆ కొడుకును తీసుకుని వెళ్ళిపో, ఇంట్లో ప్రశాంతంగా ఉంటాము. నీ కొడుకుని కోడల్ని నువ్వు ముగ్గురు ఇంట్లోంచి వెళ్ళిపోండి. ఈ ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది. మీ నాన్న ఈ ఇంటినిచ్చాడు, నేను ఎక్కడికి వెళ్తాను అనుకుంటున్నావా? ఈ ఇంటికి ఎంత ఖరీదైతే అంతా నేను చచ్చేలోపు ఆ డబ్బులు నీ మొహాన్ని కొడతానే. ఇల్లేమీ నాకు ఫ్రీగా అవసరం లేదు. నేను కష్టపడి సంపాదించి ఆ డబ్బులు తీసుకొచ్చి నీ మొహాన్ని కొడతాను. అప్పుడు ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు. నీ ఇంటిని నువ్వే నెత్తినేసుకుని వెళ్ళిపో ఆ డబ్బులతో కలిసి అని చెప్పనేసరికి, అది కాదు నాన్న, సారీ నాన్న అని చెప్పాను. కానీ చిచి, నువ్వు నాతో మాట్లాడకరా, నీ మొహం చూస్తూనే అసహ్యం కలుగుతుంది. ప్రభా, అర్జెంటుగా నువ్వు నీ కొడుకు ఇంట్లోంచి వెళ్ళిపోతారా వెళ్ళరా అని చెప్పనేసరికి, వెళ్ళిపోతాం మామయ్య వెళ్ళిపోతామని చెప్పి రోహిణి అంటుంది. అనేసరికి, ఏంటి రోహిణి అలా మాట్లాడతావు, నేను నా భర్తను వదిలి ఎక్కడికి రాను, నన్ను క్షమించండి అంటూ ఇంకా ప్రభావతి కాస్త సత్యం కాళ్ళు పట్టుకుని మరీ క్షమాపణ అడుగుతుంది. ఒక పక్క మీనా ఏడుస్తుంది. బాలు మాత్రం చాలా కోపంగా ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, ఇంకా సత్యం తీసుకున్న నిర్ణయంతో ప్రభావతి పొగరు అనగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.